బుల్లితెరపై ravi lasyaలు ఏ స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకున్నారో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అయితే ఇద్దరి మధ్య ఏవో విభేదాలు రావడంతో విడిపోయారు. కొంతకాలంగా వీరిద్దరు కలిసి షోలు చేయడం లేదు కదా, కనీసం మొహం మొహం చూసుకుని మాట్లాడుకున్నది కూడా లేదు. రవికి పెళ్ళైనా కూడా నన్ను ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు అని lasya సంచలన వ్యాఖ్యలు చేసింది. రవిపై కోపంతోనే బుల్లితెరకు దూరమైనట్లుగా lasya చెబుతూ ఉంది. lasya ప్రస్తుతం బుల్లితెరకు దూరంగా ఉండి సినిమాలు నటిస్తున్న విషయం తెలిసిందే. lasya నటించిన raja meru keka సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. సొంతంగా నిర్మాణం కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. lasya హీరోయిన్ అయిందనే కోపమో లేకో మరే ఉద్దేశంతో కానీ ravi ఒక సినిమాను హీరోగా చేయబోతున్నాడు. సొంతగా నిర్మాణం కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. యాంకర్ గా కెరీర్ పీక్స్ లో ఉన్న ravi ఉన్నట్లుండి ఒక మూవీలో హీరోగా నటించాల్సిన అవసరం ఏమిటి అంటే లాస్యపై కోపమేనేమో అనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇటీవల ఒకానొక సందర్భంగా lasya చేసిన ఆరోపణలన్నీ తప్పు అని, అయితే వాటికి వివరణ ఇచ్చేందుకు తాను సిద్ధంగా లేను అంటూ చెప్పుకొచ్చాడు. దాంతో రవికి లాస్యపై ఏ స్థాయిలో కోపం ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే లాస్యకు పోటీగా idi mana prema kadha అనే సినిమాని చేయబోతున్నాడు. మరి ఇందులో ఎవరి ప్రేమ కథ ఉంటుందో అనేది చూడాలి. ఈ చిత్రానికి ravi సన్నిహితుడైన అయోధ్య కార్తిక్ దర్శకత్వం వహిస్తున్నాడు.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.